అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 19వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో మనం ప్రారంభం చేద్దాం. అన్యోన్య దాంపత్యం అభివృద్ధి ఏన సుఖేన సౌఖ్యం శుభమస్తు నిత్యం, వ్యాపార వ్యవహారమభివృద్ధి నిత్యం శ్రీ గౌరీ లోకేశ నమో నమోస్తు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 జూన్ 19 గురువారం, బహుళ అష్టమి ఉదయం 8:44 వరకు కలదు. తదుపరి నవమి తిథి వస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 8:42 వరకు కలదు. తదుపరి రేవతి నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:36. వర్జం వచ్చేసి ఉదయం 7:04 నుండి 8:34 వరకు కలదు. దుర్ముహూర్తం 10 నుండి 11:30 వరకు ఉంటుంది. రాహుకాలం 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు దత్తాత్రేయ స్వామికి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. గంధం రంగు వస్త్రాలు ధరించాలి. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికంగా ఎవరితోటి కూడా మీరు మాట్లాడకుండా ఉండాలి. ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అధికారులతోటి జాగ్రత్తగా మసులుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ధన నష్టం అనేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలదు. విద్యార్థులు చదువును అశ్రద్ధ కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టం అనేది కలగగలదు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో అధికమైన ఆటంకాలు కలిగి ఎక్కువగా మనోవిచారానికి గురి కాగలరు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క వృత్తిలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. గ్రహచార స్థితి వలన ఈరోజు మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి లాభాలు కలిగి ఉంటారు. సుఖమైన జీవనం అనేది గడపగలరు.
రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఉన్నాయి. మరియు అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి అఖండమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. ఈరోజు ప్రతి పనిలో మీకు విజయం అనేది లభించగలదు. బంధువులతో మిత్రులతో సఖ్యత ఏర్పడి అధికమైన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలు, బట్ట వ్యాపారాలు, చిరుధాన్య వ్యాపారాలు, వ్యవసాయ పరిశ్రమ రంగాల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ మార్కెటింగ్, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు అనుకూలమైన గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారం, వ్యాపారం, వ్యవసాయం, వాణిజ్యం, విద్య, ఉద్యోగాలు, పాడి, పశు సంపద, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుడు మరియు బుధుని యొక్క స్థితిగతుల వలన విశేషము చేత వ్యవహారములో వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధననష్టం అనేది కలగగలదు. అధికమైన విచారం అనేది కలిగి ఉంటారు. ఇటువంటి యొక్క గ్రహచార స్థితి ఈరోజు కలిగి ఉంది. కాబట్టి మౌనంగా ఉంటూ భగవన్నామస్మరణ చేసుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి చెడు గ్రహచార ఫలితాల వలన మంచి ఫలితాలు లేక ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి చాలా తక్కువగా వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించగా కొద్దిగా అశాంతికి లోను కాగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవికి ఆటంకాలు అనేటివి ఏర్పడగలవు. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి, electrician, welding, winding, motor mechanic, driving రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధన రాబడి అనేది తగ్గుతుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్, విద్య ఇత్యాది రంగంలో ఉన్నవారికి, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. గ్రహచార స్థితి అనుకూలం గురించి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి బుధ గ్రహానికి, రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. భూ వ్యవహారాలు, మాతృ సంబంధమైన విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా అశాంతిగా అనేది లోను కాగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి లేక ఎక్కువగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. ఈరోజు ఆదాయం అనేది లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్, విద్య, వైద్య రంగం వారికి, బట్టల వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు లేక అధికమైన విచారానికి లోను కాగలరు. ఆదాయం అనేది సరిగ్గా ఉండక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు గ్రహస్థితి మంచిగా లేనందున మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు బుధ గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం, పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి రవి అధిపతి, రవి పితృకారకుడు, అధికారం, వ్యాపారంలో అనుకూలత, ధనధాన్య సంపత్తులు కలిగించేవాడు, మంచి చదువు, ఇంజనీరింగ్ విద్యలలో అభివృద్ధిని కలిగించేవాడు. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవి బుధ గ్రహముల యొక్క కారకత్వం చేత ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో మీరు ఉండగలరు. దాని వలన దైవ బలం అనేది మీకు ఎక్కువగా కలిగి ఉంటుంది. మధ్యలో కొన్ని ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నా కానీ ఈశ్వరానుగ్రహం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. భవిష్యత్తులో మంచి పునాది అనేది మీకు పడగలదు. మీ ఆలోచనకు తగ్గట్టుగా మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు ప్రతిరోజు నిత్య సరుకులు అమ్మేవారికి, రోజువారీగా వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, విద్యా వైద్య రంగం వారికి వ్యవహార వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అధికమైనటువంటి ఒక సుఖశాంతులు మీరు కలిగి ఉంటారు.
మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మంచి స్థానంలో ఉండటం వలన మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క ప్రదేశంలో మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు అనేటివి ఎక్కువగా ఉండగలవు. ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడతాయి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. పరీక్షలలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. మంచి స్థానం మీకు లభించేటువంటి గ్రహచార స్థితి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో మంచిగా రాణించగలరు. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, మార్కెటింగ్, హోల్సేల్ వ్యాపారాలు, కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి అనగా వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి గ్రహచార స్థితి అనేది అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, గృహం, అలంకార వస్తువులు, వ్యాపారాలు, కుటుంబం, కళత్రం, సుగంధ ద్రవ్యాలు, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం, వివాహాది విషయాలకు కారకుడు ఇత్యాది యొక్క విషయాల కారకుడు. కాబట్టి శుక్రుని యొక్క గ్రహ విశేషము చేత ఈరోజు గృహ సౌఖ్యం, వాహన యోగం, మిత్రయోగం, స్థల వృద్ధి, వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలత, మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, mechanic, photography, editing మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్ మరియు వైండింగ్ ఇంజనీరింగ్ రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన లాభాలు మీకు కలిగి ఉండగలవు. మరియు చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి బలంగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Malaysia, Sri Lanka, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శనిగ్రహం యొక్క విశేషము చేత మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.
ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి క్రిందటి రోజు కంటే మెరుగ్గా ఉంటుంది. ఈరోజు శుభమైన ప్రయాణం అనేది చేస్తారు. మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు స్వల్పమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు అనేటివి ఈరోజు కలగగలవు. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉండేవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క రంగంలో మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఈరోజు కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైన సుఖశాంతులు కలిగి ఉంటాయి. కుటుంబంలో మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి అన్యోన్య దాంపత్యంగా జీవించగలరు. వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలలో అనగా beautician, fashion designing, embroidery, stationery, tailoring ఇత్యాది రంగముల వారికి మరియు electrical, computer, welding, winding, motor mechanic, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో కొద్దిగా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. అధికమైనటువంటి చికాకులు, మానసిక వేధ అనేది ఎక్కువగా మీకు బాధిస్తూ ఉంటుంది. ప్రతి దానిలో అశ్రద్ధ అనేది మీరు చేస్తూ ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు అనేటివి చక్కగా ఉండగలవు. ఫైనాన్స్ రంగంలో అధికమైన లాభాలు మీకు కలిగి ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, వెల్డింగ్ మరియు ఇంజనీరింగ్, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగాలలో వారికి మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉండగలదు. హోల్సేల్ వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు ఈరోజు అనుకూలంగా లేకపోవడం వలన ఆదాయం అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాల యొక్క కలయిక వలన బంధులాభం, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, గృహయోగం, ధన వృద్ధి, భూ వ్యవహారములయందు అనుకూలత, ఫైనాన్స్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ చేసేవారికి కిరాణం ఇత్యాది వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు శుభగ్రహ ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మీరు ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఒక భావాలు కలిగి ఉంటాయి. వ్యాపారం అనేది మందకోడిగా సాగగలదు. బంధువులతో కానీ మిత్రులతో కానీ వైరం అనేది ఏర్పడుతుంది. విద్యార్థులు కానీ విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి లేక మరియు స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి, రాగి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పని దోష నివారణ గురించి గురు మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కుజ మరియు రాహుగ్రహాలకి అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.